నువ్వే చదవన్న బోనస్, ఇక నేను చదవా.
బోనస్
ఈ 500 నువ్వే చదువు.
వచ్చినాయి
అంతే అది.
అంతేనా? బోనస్ పాలిటిక్స్ సన్నాలకు ప్రకటించడంపై రాజకీయ దుమారం, ప్రభుత్వం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. ఇది బాగుంటుంది, యుద్ధం అంటే యుద్ధమే, ఎవరు కొట్టుకునేది లేదు తిట్టుకునేది.
యుద్ధం మాట్లాడుకుంటారు అంతే.
బోనస్ను సన్నాహాలతో మొదలు పెట్టాం, 3 రోజులు ఉన్న ధాన్యం కొనుగోలు పేమెంట్. ప్రతిపక్షాలు కావాలనే రైతులను గందరగోళానికి గురి చేస్తున్నాయి. గత ప్రభుత్వంతో పోలిస్తే ధాన్యం కొనుగోలు ముందు మొలకెత్తిన ధాన్యాన్ని కొంటాం, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్తున్నారు.
బట్టి సాబ్ ఏం మాట్లాడుతారో ఏమో.
దొడ్డు కొద్ది అంత కవర్ చేసే విధంగా మాట్లాడుతున్నారు అతను.
చేస్తారు. ఈయన మేధావే, ఈయన మేధావి, బట్టి సాబ్ మేధావి.
ఈయన మీద కవర్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. వైఎస్ రాజశేఖర రోషా ఎట్లా కవర్ చేయబడినో ఇతను కూడా కొంత కవర్ చేయబోతుంది.
అట్లా చేస్తాడు చేస్తాడు చేస్తాడు.
దొడ్డు రకానికి ఇవ్వాలని డిమాండ్, సన్నాలను ప్రోత్సహించేందుకే బోనస్ అంటున్న ఆఫీసర్లు. ఖరీఫ్ సీజన్ టైంలో ఇరకాటంలో రాష్ట్ర ప్రభుత్వం, రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందన్న అనుమానాలు. ప్రస్తుతం ధాన్యం కొనుగోలు సమస్యలు, మరోవైపు విత్తనాల కోసం అన్నదాతల క్యూ. ఇది మాత్రం ఘోరంగా ఉందన్న, సరిగ్గా కొనట్లేదు, ఆగమావం చేస్తారు.
కొంటలేరు అంత. చెప్పేది ఒకటి చేసేది ఒకటి, నేను చెప్తున్నా కానా.
చేసేది ఒకటి, ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందే. రైతాంగాన్ని ఏకం చేసి వారి పక్షాన పోరాడతాం. పంట నష్టపరిహారం ఎకరాకు 25,000 ఇవ్వాలి. లోగడ మీరు ఇస్తుంటే బాగుంటుండే కదా, లోగడ వాళ్ళు ఇవ్వలేదు.
ఇయ్యలే.
వీళ్ళు చేసిన కుంపటే బోనస్ ఇస్తామని ఇవ్వలేదు. వాళ్ళు ఇస్తుంటే వీళ్ళు కూడా దారి ఉండు కదా,
ఇప్పుడు హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళందరూ కలిసి కూడా రైతులను ఇబ్బంది పెట్టిరు, గోస పెట్టిరు. గోస పెట్టినందుకే ప్రజలు ఏం చేశారు, చెప్తాను బుద్ధి చెప్పారు, పక్కకు నెట్టిరు.
పక్కన నెట్టేసారు.
చెప్తాను బుద్ధి చెప్పాడు అన్నట్టు. ఓటు అంటే అంత అమూల్యమైనది, బ్రహ్మాస్త్రం అది, బ్రహ్మాస్త్రం అది.
బ్రహ్మాస్త్రమే
కాబట్టి బుద్ధి చెప్పారు. ఇవాళ వీళ్ళు ఇట్లా చేస్తే వీళ్ళకు కూడా అది చెప్తారు. అర్థమైందా? ఈయనేమో ఆకాశం మీదకి వెళ్ళి ఊడి వెళ్ళే, మీరేమో ఆకాశం మీదకి వెళ్ళి బ్రహ్మదేవుడు పంపితే ఓ పో అని రాలే.
రాలేదు.
అర్థమైందా? అందరు మనుషులే, కాకపోతే ప్రభుత్వాలు చెప్పిన తీరు చేయాలి, చేయకపోతే ఏస్తారు ఒకటి, అదే అవుతుంది, కామన్ అది.
ఇది మాట్లాడుతున్నా. అరే.